వయసులో ఉన్నప్పుడు సంపద నిలబెట్టుకోకపోతే వయసు దాటాక బ్రతకడానికి చాలా కష్టపడాల్సి వస్తుంది. ఆర్భాటం లేని అలవాట్లు, ప్రశాంతమైన మనస్సు మనిషికి ప్రాణ స్నేహితులు. ఒక యంత్రం చెడిపోవడం మొదలైంది అంటే దాని నుండి అనవసరపు శబ్దాలు వస్తాయి. అలాగే ఒక మనిషి పతనం మొదలైతే అతని నోటి నుంచి అహంకారంతో కూడిన మాటలు వస్తాయి. నువ్వు అతి సామాన్యుడవే కావచ్చు, నీలో ఉన్న అతి చిన్న సమర్థతనైనా గుర్తించి నిన్ను గౌరవించే వాళ్ళని నిన్ను గౌరవించే వాళ్ళని నువ్వు గౌరవించు. నిన్ను పనికిరాని వాడిగా భావించే వారిని నువ్వు ఎన్నడూ ప్రేమించకు. జీవితంలో ఏ బంధం గురించి ఎక్కువగా ఏడవకండి, ఎందుకంటే ఏడిపించే వాళ్లకు కన్నీటి విలువ తెలీదు. కన్నీటి విలువ తెలిసిన వారు ఏడిపించరు. మన జీవితం ఎల్లప్పుడూ ఒకేలా ఉండదు. మార్గం పొడవునా పూలు ముళ్ళు ఉంటూనే ఉంటాయి. విధి విధానాన్ని తప్పించుకోవడం ఎవరికీ సాధ్యం కాదు. చీకట్లోనే ఉండిపోతే నీడ కూడా నీకు తోడు రాదు. బాధల్లోనే ఉండిపోతే సొంత ఆలోచనలు కూడా సాయానికి రావు. మనసు నిబ్బరం చేసుకుని ముందుకు సాగడమే జీవితం. మీరు ఏం చేసినా నిజాయితీగా చేస్తే ఎవరికీ సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. వాదన చేసేవాడిలో సత్తా లేనప్పుడు ఎగతాళిగా వ్యంగ్యంగా మాట్లాడతారు. ఉపయోగం లేని డబ్బు, శాంతి లేని సుఖం, మానవత్వం లేని వ్యక్తి ఉన్నా ఒకటే, లేకున్నా ఒకటే. అర్థం కాకపోతే మరొకసారి అడిగి తెలుసుకో, తప్పులేదు. కానీ తప్పుగా అర్థం చేసుకుని అపార్థం చేసుకుంటే మాత్రం నీకు అండగా నిలబడే వాళ్ళే కాదు, నిన్ను అర్థం చేసుకునే వాళ్ళు కూడా ఎవరూ ఉండరు. నీ ముందు నీ మాట, నా ముందు నా మాట మాట్లాడే వాళ్ళకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. నీ మనసుని నిత్యం గాయపరిచేవాడితో కలిసి ఉండడం కంటే ఒంటరిగా ఉండడం చాలా మేలు. జాలిగుణం కలవాడికి కష్టాలు ఎక్కువ, కఠిన గుణం కలవాడికి సుఖాలు ఎక్కువ. మీ శత్రువు కంటే మీ నిర్లక్ష్యమే మీకు ఎక్కువ ప్రమాదం. చిన్న రంధ్రం నిండు కుండను ఖాళీ చేసినట్టే అనువంత అనుమానం చక్కటి అనుబంధాన్ని దెబ్బతీస్తుంది. లక్ష్యం ఉన్నవాళ్ళు గడ్డి పరకను కూడా బ్రహ్మాస్త్రంగా వాడుకుంటారు. నిర్లక్ష్యం ఉన్నవాళ్ళు బ్రహ్మాస్త్రం దొరికినా గడ్డి పరకలా కూడా వాడుకోలేరు. పరాయి డబ్బుని, పరాయి స్త్రీని ఒక మగాడు ఎప్పటి నుండి అయితే కోరుకుంటాడో అప్పటి నుంచి వాడి పతనం ప్రారంభమవుతుంది. కొన్ని సమస్యలకి వాదించడం కన్నా మౌనంగా ఉండడమే పరిష్కారం. వాడుకోవడం తెలిసిన వాళ్ళకి వదిలించుకోవడం కూడా తెలుసు.
నీకు అవకాశం అనేది అరుదుగా వస్తుంది. దానిని సద్వినియోగం చేసుకుంటేనే నువ్వు విజయ తీరాన్ని చేరగలవు. నీకు అవమానం జరిగిన చోట కావాల్సింది తిరిగి నిలబడే ధైర్యం, అంతేకాని తిరిగి అవమానించే గుణం కాదు. నీ సందేహం తీర్చడానికి ఎవరూ లేనప్పుడు నీ అనుభవమే నీకు మార్గదర్శి అవుతుంది. అలు పెరగకుండా ప్రయత్నిస్తే గెలుపు ఆలస్యంగా వచ్చినప్పటికీ అందరినీ ఆశ్చర్యపరిచేంత అమితంగా ఉంటుంది. మనం చేసే పని ఎంతమందిని చూస్తారన్నది ముఖ్యం కాదు, అది ఎంతమందికి ఉపయోగపడింది అనేదే ముఖ్యం. మీరు ఏదైనా సాధించే వరకు సొసైటీ దృష్టిలో మీరొక పిచ్చోళ్ళు, ఏదైనా సాధించాక ఈ సొసైటీ దృష్టిలో మీరొక మహామేధావి. లైఫ్ అంటే ఎప్పుడో చదివేసిన పుస్తకం కాదు, ఎప్పుడూ చదవాల్సిన పుస్తకం. అడవుల్లో తిరిగిన రాముడు చెడిపోలేదు, అంతఃపురంలో పెరిగిన రావణుడు బాగుపడలేదు. వ్యక్తిత్వం అనేది ఆస్తిలోనో అంతస్తులోనో ఉండదు, ఆలోచనల్లో ఆచరణలో మాత్రమే ఉంటుంది. మనిషికి జీవితాంతం తోడుగా ఎవరూ ఉండలేరు, అలా ఉంటారు అనుకోవడం భ్రమ. మనిషికి నిజంగా జీవితాంతం తోడుగా ఉండేది తన గుండె ధైర్యమే తప్ప మరొకటి కాదు. నీకు ఏదైనా సరే మంచిది కాదని తెలిస్తే చెయ్యడం ఆపు, నిజం కాదని తెలిస్తే చెప్పడం ఆపు. పట్టుకున్నంత తేలిక కాదు వదిలేసినప్పుడు తట్టుకోవడం. భయంకరమైన మౌనాన్ని ఒక్క మాట తుడిచేస్తుంది, అనంతమైన దుఃఖాన్ని ఒక చిన్న నవ్వు చెరిపేస్తుంది. వివరించాలి అంటే కొంచెం తెలిసినా చాలు, కానీ విమర్శించాలి అంటే మాత్రం పూర్తిగా తెలుసుకోవాలి. పొరపాట్లు, వైఫల్యాలు, హేళనలు, తిరస్కారాలు ఇవన్నీ అభివృద్ధిలో భాగాలు. వీటిని ఎదుర్కోకుండా ఎవరూ ప్రగతిని సాధించలేరు. కాలం నువ్వు కలిసే వ్యక్తులను నిర్ణయిస్తుంది, హృదయం మీరు కోరే వ్యక్తులను నిర్ణయిస్తుంది, కానీ మీ ప్రవర్తన మీతో ఉండేవారిని నిర్ణయిస్తుంది. ప్రపంచంలో అందమైన వారిని మీరు ఎంచుకోవద్దు, మీ ప్రపంచాన్ని అందంగా మార్చేవారిని ఎంచుకోండి. ఎవరో వస్తారు, ఏదో చేస్తారని ఎదురు చూడకు అన్నారు పెద్దలు. నీకోసం ఎవరూ రారు, ఏదీ చెయ్యరు. నీకోసం నువ్వనుకున్నది నువ్వే చేయాలి, అది ప్రయత్నమైన పోరాటమైనా. జీవితంలో సంతోషంగా ఉండాలంటే మతిమరుపు చాలా అవసరం. ఎవరికి నీ విలువ అర్థం కాదో వాళ్ళని పట్టించుకోకు, ఎవరు నీ విలువను గౌరవిస్తారో వాళ్ళని అశ్రద్ధ చేయకు.
నీకు కావలసిన దానికోసం శ్రమించకుండా పోగొట్టుకున్న దాని గురించి ఏడవటం మూర్ఖత్వం అవుతుంది. నిజమే, ఒక ఆడది స్వార్థపరురాలే. ఎందుకంటే తాను నిత్యం నా భర్త బాగుండాలి, నా పిల్లలు బాగుండాలి, నా కుటుంబం బాగుండాలి అని అనుకుంటుంది. ఈ స్వార్థం ప్రతి వారిలోనూ ఉంటుంది. కానీ అందరూ భర్తతో సహా ఆమెను సెల్ఫిష్ అంటారు. కానీ భార్య ఎప్పుడు భర్త కోసం, పిల్లల కోసం, కుటుంబం కోసం ఆలోచిస్తుంది.